మేడం గారు ఇంత మటుకు ఎంక్వైరీ చేస్తాను అని చెప్తుంది కదా. అలాగ చెప్పినప్పుడు 1974లో ఎంగయ్య పేరు మీద ఎక్కినప్పుడు అదే 74లో అదే పొలము ఎంగమ్మ పేరు మీద 81 సెంటు ఎలాగ రిజిస్టర్ అయింది? అది ప్రాడా కాదా? 2008లో అదే పొలము నేను రిజిస్టర్ చేసినప్పుడు దాంట్లో సగం పొలము నా పిత్రార్జితము నేను రిజిస్టర్ చేసినప్పుడు అది ప్రాడా కాదా? ఈ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ అయినప్పుడు అప్పుడు వీళ్ళు చెక్ చేయకుండా చేసిండ్రా? ఇప్పుడు ఎందుకు చెక్ చేస్తున్నారు? అప్పుడు ఫ్రాడ్ కాంది, ఇప్పుడు ఎలాగా ఫ్రాడ్ అవుతుంది? ఎక్కడో ఫ్రాడ్ జరిగినదని చెప్పేసి రెవెన్యూ రికార్డులో మా పేర్లుంటే ఈరోజు మేము రిజిస్టర్ చేయము, ఎంక్వైరీలు పెడతాము, ఒక 10 నెలలు ఆగండి, 10 నెలలు ఆగండి అని అంటున్నారు. అలాంటప్పుడు ఈ సబ్ రిజిస్ట్రార్ ఎందుకు? దీన్ని ఎందుకు, దీన్ని మూసేస్తే పాతి కదా అనేది మా ఉద్దేశం. ఇక్కడ ఎక్కువగా కష్టపెడుతున్నారు ప్రజలను.